అంతర్జాతీయంగా భారత్ పరపతి పెరుగుతున్న కొద్దీ భద్రతాపరమైన సవాళ్లు కూడా ఎక్కువ అవుతున్నాయి. అందులోనూ పాకిస్తాన్, చైనాల నుండి సరిహద్దుల్లో తలనొప్పి ఉండనే ఉంది. ఈ పరిస్థితుల మధ్య భారత్ ఆర్మీకి అసాల్ట్ రైఫిల్స్ అవసరం కూడా అధికంగానే ఉంది. అందుకే ఇప్పుడు సైన్యం వేల సంఖ్యలో కొత్త తుపాకులకు ఆర్డర్ ఇచ్చింది. దీంతో అత్యాధునికంగా తయారు చేసిన Sig Sauer assault rifles army చేతికి రానున్నాయి. అయితే ఈ రైఫిల్స్ నే భారత్ ఎందుకు కొనుగోలు చేస్తుంది? అవి ఆర్మీ చేతికి వస్తే అడ్వాంటేజ్ ఏంటి?
ప్రపంచంలో భారత్ ప్రభావవంతమైన శక్తిగా ఎదుగుతోంది. అంతర్జాతీయ వేదికలపై భారత్ అభిప్రాయానికి వెయిటేజ్ కూడా పెరుగుతోంది. ఒక్క మాటలో చెప్పాలంటే అగ్రదేశాలు కూడా భారత్ అంటే ఆచితూచి అడుగేస్తున్నాయి. చివరికి సుదీర్ఘంగా కొనసాగుతోన్న యుద్ధాన్ని సైతం భారత్ ఆపగలదని అభిప్రాయానికొచ్చేశాయి అన్ని దేశాలు. ఇలాంటి వాతావరణం మధ్య భారత్ తన సొంత రక్షణ వ్యవహారాలపై కూడా సీరియస్గానే ఉంది. ఇది యుద్ధాల యుగం కాదని సూచిస్తున్నప్పటికీ పక్కలో బల్లెం లాంటి పాకిస్తాన్, చైనాలను తేలిగ్గా తీసుకోలేని పరిస్థితి ఉంది. కాబట్టి సరిహద్దుల్లో చొరబాట్లను, శత్రువులను అడ్డుకోవటానికే కాక వివిధ ఆపరేషన్లలో దేశ విద్రోహులను కూడా అరికట్టాల్సిన అవసరం ఉంది. దీనికోసం భారత సైన్యానికి మరింత ఆయుధ సహకారం అవసరం ఉంది. ఇప్పటికే భారత్ స్వయంగా తయారు చేస్తున్న రైఫిళ్లుండగా అంతకు మించిన అవసరం ఉండగా తాజాగా అమెరికా నుండి 73,000 Sig Sauer 716 రైఫిళ్లను కొనుగోలు చేయటానికి ఒప్పందం కుదిరింది. ఫిబ్రవరి 2019లో 700 కోట్ల ఒప్పందం కింద సేకరించిన 72,400 SIG 716 assault రైఫిల్స్లో 66,400 తుపాకులను భారత సైన్యం ఇప్పటికే అందుకుంది. అయితే అమెరికాకు చెందిన Sig Sauer company నుండి మరో 73,000 SIG 716 rifles కోసం రెన్యువల్ ఆర్డర్పై భారత రక్షణ మంత్రిత్వ శాఖ ఇటీవల సంతకం చేసింది. ఈ కొత్త కొనుగోలుకు సంబంధించిన డెలివరీలు 2025 చివరి నాటికి పూర్తవుతాయని తెలుస్తోంది. అయితే ఈ ఒప్పందం 2024 జూన్లోనే ఖాయమైంది. కాగా కాంట్రాక్టు ముగిసిన 18 నెలలలోపు డెలివరీ చేయాల్సి ఉంది. భారత సైన్యాన్ని ఆధునీకరించే ప్రయత్నంలో మరిన్ని కొనుగోళ్లకు భారత్ ఆసక్తి చూపిస్తున్న తరుణంలో ఈ డీల్ చాలా ప్రత్యేకంగా నిలుస్తోంది. భారత రక్షణ మంత్రిత్వ శాఖలో ఆధునీకరణ లక్ష్యాల వల్ల ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద సైన్యంగా ఉన్న భారత్కు వీటిని విక్రయించడం గర్వంగా ఉందని Sig Sauer company president CEO Ron Cohen వెల్లడించారు.
SIG 716 model rifles ఇప్పటికే పలు సంఘర్షణ ప్రాంతాల్లో తమ సామర్థ్యాన్ని నిరూపించుకున్నాయి. పాకిస్తాన్తో ఉన్న లైన్ ఆఫ్ కంట్రోల్ నుండి చైనాతో ఉన్న వాస్తవ నియంత్రణ రేఖ వరకు, అలాగే జమ్మూ కాశ్మీర్లో తిరుగుబాటు నిరోధక కార్యకలాపాల్లో కూడా ఇవి కీలకంగా పనిచేశాయి. ఇక తాజాగా ఆర్డర్ చేస్తున్న 73,000 అదనపు రైఫిళ్లతో భారత సైన్యంలోని మొత్తం సిగ్ సాయర్ రైఫిల్స్ సంఖ్య సుమారు 145,400కు చేరుకుంటుంది. ఇది భారతదేశ ఫ్రంట్లైన్ సైనికుల ఫైర్ పవర్ను గణనీయంగా పెంచుతుంది. అయితే మరిన్ని సిగ్ సాయర్ రైఫిళ్లను కొనుగోలు చేయాలనే నిర్ణయం కేవలం సంఖ్యకు మాత్రమే సంబంధించింది కాదు. ఇది SIG 716 ఆయుధం పనితీరు, విశ్వసనీయతకు కూడా సంబంధించిందని భారత రక్షణ దళాలు చెప్తున్నాయి. ఇక ప్రస్తుతం వాడుకలో ఉన్న స్వదేశీ తుపాకీ INSAS rifles ను మరో ఆధునిక రైఫిల్తో భర్తీ చేయాలని సైన్యం చాలా కాలంగా అనుకుంటోంది. ఇందులో భాగంగానే ఇటీవల 66,400 SIG 716 రైఫిళ్లను సైన్యం అందుకుంది. ప్రస్తుతం వీటిని తిరుగుబాటు నిరోధక కార్యకలాపాల్లో పాల్గొన్న ఫ్రంట్లైన్ దళాలకు అందించారు. అలాగే రష్యన్ AK-203 rifles కు సంబంధించి బుల్ లైసెన్స్ తయారీకి అవసరమైన భారీ అవసరం ఉన్న తరుణంలో AK-203 ఒప్పందంలో ఎక్కువ జాప్యం జరుగుతున్నందువల్ల సైన్యం SIG 716 రైఫిళ్లను తిరిగి కొనుగోలు చేయాలని నిర్ణయించుకుంది. SIG 716 rifles కొంతమేరకు ఉండటం సైన్యానికి బలం చేకూరుస్తుందనే ఆలోచనలు భారత్ ఈ నిర్ణయం తీసుకుంది. SIG 716 rifles ప్రపంచవ్యాప్తంగా అనేక ఇతర సైనిక దళాలు కూడా ఉపయోగిస్తున్నాయి. US military, special operations forces తో సహా చాలా దేశాలు వాడుతున్న ఈ సిగ్ సాయర్ రైఫిల్ వాటి ఖచ్చితత్వం, నాణ్యత, విశ్వసనీయతను తెలియజేస్తున్నాయి. పోర్చుగల్, థాయిలాండ్, వియత్నాం వంటి దేశాల్లోని భద్రతా దళాలు కూడా సిగ్ సాయర్ రైఫిల్స్ ను ఇష్టపడుతున్నాయి. ఇలాంటి రైఫిల్ కంపెనీతో భారత్ చేసుకున్న ఈ భాగస్వామ్యం సిగ్ సాయర్ బ్రాండ్పై ప్రపంచ నమ్మకాన్ని నొక్కి చెప్పటంతో పాటు భారత సైన్యం అంతర్జాతీయ సైనిక ప్రమాణాలను కలిగి ఉండటాన్ని హైలైట్ చేస్తుంది. ఇక భారత్ అమెరికాతో తన రక్షణ సంబంధాలను బలోపేతం చేయటం కొనసాగిస్తున్న తరుణంలో ఈ అదనపు రైఫిల్స్ కొనుగోలు కేవలం వ్యూహాత్మక నిర్ణయంగా మాత్రమే కాకుండా ప్రపంచ వేదికపై భారత్ కీలక ప్లేయర్గా తన స్థానాన్ని బలోపేతం చేసే వ్యూహాత్మక చర్యగా తెలుస్తోంది. ఇటీవల అమెరికా పర్యటన నుండి రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ తిరిగి వచ్చిన తరువాత ప్రకటించిన ఈ కొనుగోలు అంశం కీలకమైన సమయంలో జరిగింది. భారత ప్రధాని నరేంద్ర మోదీ సెప్టెంబర్లో అమెరికాను సందర్శించనున్న తరుణంలో SIG 716 rifles కొనుగోలు నిర్ణయం భారత్ అమెరికా మధ్య పెరుగుతోన్న వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని మరింత బలపరుస్తున్నాయని రుజువు చేస్తోంది. ఇరు దేశాల మధ్య రక్షణ భాగస్వామ్యం భవిష్యత్ సహకారాలకు మార్గం సుగమం చేస్తుంది. అలాగే భారత్ చుట్టూ పెరుగుతున్న భద్రతా సవాళ్ల నేపథ్యంలో భారతదేశం సైనిక పరంగా పూర్తిగా సంసిద్ధతతో ఉండటాన్ని సూచిస్తోంది. అయితే అమెరికా నుండి కొంటున్న SIG 716 rifles గతంలో రష్యా నుండి కొనుగోలు చేసిన AK-203తో సరితూగుతాయా అన్నది మాత్రమే ఇప్పుడు కొంత చర్చకు దారితీసింది. For more videos like this, subscribe Big TV channel.